భారతీయ జనతా పార్టీలో దాదాపు 3 దశాబ్దాల ప్రస్థానం. ఒక సామాన్య కార్యకర్తగా మొదలైన క్షత్రియ బాలసుబ్రహ్మణ్య సింగ్, ఆ పేరు రాజమండ్రిలో తెలియని వాళ్ళు లేరు. ముఖ్యంగా ఆయన ఇప్పుడు రాష్ట్ర bjp ట్రేడర్స్ సెల్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. సింగ్ గారు, అసలు ఎట్లా స్టార్ట్ అయింది మీ కెరియర్? ఏ ఏ పదవులు మీరు చేశారు?
నేను మొదటి నుంచి కూడా ఆర్ఎస్ఎస్ భావాలతో పెరిగిన వ్యక్తిని. 1994లో నేను భారతీయ జనతా పార్టీలో అరంగేట్రం చేయడం జరిగింది. అప్పటి నుంచి కూడా నేను భారతీయ జనతా యువమోర్చాలో సెక్రటరీ స్థాయి, ఆ తర్వాత జనరల్ సెక్రటరీగా 2 టైమ్స్, అధ్యక్షుడిగా 4 సంవత్సరాలు చేయడం జరిగింది. అనంతరం భారతీయ జనతా పార్టీలో అర్బన్ జిల్లా అయిన తర్వాత ఉపాధ్యక్షుడిగా మొదటి ప్రయాణం మొదలుపెట్టి తర్వాత జనరల్ సెక్రటరీగా 2 టైమ్స్ చేయడం జరిగింది. అలా అధ్యక్షుడిగా 3 సంవత్సరాలు చేశాను. అనంతరం స్టేటు కార్యవర్గ సభ్యుడిగా, తర్వాత జోనల్ ప్రభారీగా నేను కృష్ణా జిల్లాకి ఇన్ఛార్జిగా కూడా పనిచేయడం జరిగింది.
సో ఇప్పుడు అంటే జిల్లా అధ్యక్షుడి పదవి చేశారు, చాలా రకాల పదవులు చేశారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్గా ఉన్నారు, చాలా కీలకమైన రోల్స్ వహించారు. అయితే చాలా కాలంగా అంటే గత 2019 తర్వాత జరిగిన పరిణామాలతో పార్టీలో కొంత గ్యాప్ వచ్చింది క్షత్రియ బాలసుబ్రహ్మణ్య సింగ్కి ఇతర నాయకులకి అన్న ఇది ఉంది. ఎందువల్ల వచ్చింది? అసలు మీరు చాలా సుశిక్షితులైన భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా రాజమండ్రిలో మీడియాకు కానీ ప్రజలకు కానీ తెలుసు. గతంలో కార్పొరేటర్ పదవి కూడా పోటీ చేశారు, ఇంచుమించు జస్ట్ మిస్ అయ్యారు, చాలా నేరోలో ఓడిపోయారు.
జస్ట్ మిస్.
బట్ అంత పాపులారిటీ ఉన్న వ్యక్తి, అంటే ఆ రోజుల్లో పార్టీకి ఎలాంటి ప్రభావం లేని రోజుల్లో మీరు పార్టీకి ఒక ఇమేజ్ తీసుకొచ్చిన నాయకుడు, ఎందుకు ఆ గ్యాప్ వచ్చింది?
అంటే యాక్చువల్గా ఇది గ్యాప్ అంటే కాదు. 2014లో డాక్టర్ ఆకుల సత్యనారాయణ గారు రాజమండ్రి నగరం నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు. ఆ టైంలో నేను నగర అధ్యక్షుడిగా ఉండడం జరిగింది. నెగ్గిన తర్వాత ఆయన భారతీయ జనతా పార్టీ కొనసాగుతూ ఆయన దగ్గర నేను రెగ్యులర్గా సోమవీర్రాజు గారు మా యొక్క గురువు గారు, యాక్చువల్గా చెప్పాలంటే ఆయనే ఆకుల సత్యనారాయణ గారితో ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి నువ్వు ఆయన దగ్గర ఉండమ్మా, దగ్గరుండి మన కార్యకర్తలకు అన్నీ కూడా ఏం కావాలో చూడమని చెప్పడం జరిగింది. ఆ చెప్పడంలో కంటిన్యూ నేను ఆయనతో ప్రయాణం చేయడం జరిగింది. ఈ లోపల ఈ పార్టీతో కొంతమందితో వ్యక్తులతో ఆకుల సత్యనారాయణ గారు చిన్న చిన్న విభేదాలు వచ్చాయి. దాన్ని నన్ను మధ్యలో మీడియాగా ఉన్న నన్ను ఏం చేసి కొంతమంది వ్యక్తులు టార్గెట్ చేసి ప్రత్యేకంగా సింగ్ ఒక వర్గంగా నన్ను ముద్రేయడం జరిగింది. సరే, ఆకుల సత్యనారాయణ గారు చేసాం. ఆయన పార్టీ మారిపోతుందని తెలిసిన క్షణం నుంచే నేను వెంటనే భారతీయ జనతా పార్టీలో కంటిన్యూ, ఆయన కూడా పార్టీ కొనసాగారు. మధ్యలో ఎప్పుడైతే లాస్ట్లో నేను పార్టీ మారుతాను అని తెలిసిందో ఆయన, నేను వెంటనే ఆయన దగ్గర డ్రాప్ అయ్యి భారతీయ జనతా పార్టీ కార్యకర్తగా కొనసాగుతూ కంటిన్యూ అయ్యాను. ఆ తర్వాత ఏమైంది, నాకు గత 2 సంవత్సరాల క్రితం ఒకసారి కొద్దిగా టెక్నికల్ నా యొక్క ఆరోగ్యరీత్యా చిన్న ప్రాబ్లంలో ఇరుక్కున్నాను. దాని మీద ఒక 2 సంవత్సరాల గ్యాప్, వ్యాపారాలు కూడా అభివృద్ధి చేసుకున్నాను, పిల్లల్ని చదివించడం అన్నీ జరిగి బాగా బిజీ అయ్యి రాజకీయాలు కొద్దిగా తిరుగుతున్నాను. ముఖ్యమైన కార్యకర్తలకు వెళ్తున్నాను, కార్యక్రమంకి వెళ్తున్నాను. అంత ఎక్కువ పాల్గొనపోయాను ఈ గత 3 సంవత్సరాల నుంచి.
అంటే సింగ్ గారు, ఇప్పుడు మీరు పార్టీలోకి వచ్చినప్పుడు సోము వీర్రాజు గారి దీంట్లోనే వచ్చారు. సోము వీర్రాజు గారికి నమ్మిన బంటు ఎవరైనా ఉన్నారంటే ఒక ఉన్న నలుగురిలో మీరు కూడా చాలా ప్రాధాన్యత గల వ్యక్తిగా అందరికీ తెలుసు.
అవును,
సరే, పార్టీ వ్యక్తిగా ఆకుల సత్యనారాయణ గారు పార్టీలోకి వచ్చారు, ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆయనకి మీ మ్యాక్సిమం పార్టీ తరపున వ్యక్తిగా మీరు దగ్గరయ్యారు. ఆ గ్యాప్ రావడానికంటే ప్రధానంగా మీరు అంతకుముందు సోము వీర్రాజు గారితో ప్రయాణం చేసినప్పుడు ఉన్న సాన్నిహిత్యం ఆ తర్వాత లేకపోవడానికి, అంటే ఆ గ్యాప్ పెంచడానికి ప్రధానమైన కారకులు ఎవరు?
కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళ పేర్లు ఎందుకు, కానీ వాళ్ళు ఏంటంటే మన ప్రాబల్యం. నేనేం చేశానంటే ఆకుల ఎమ్మెల్యే అయిన తర్వాత నేను ఛాంబర్ ఆఫ్ కామర్స్ చాలా కీలకంగా వ్యవహరించా. 2 టైమ్స్ డైరెక్ట్ నెగ్గా. ఆ తర్వాత చాలా అసోసియేషన్స్కి ప్రెసిడెంట్గా చేశా. అట్లాగే రాజమండ్రి మార్కెట్ అసోసియేషన్ కూడా నేను ప్రెసిడెంట్ అవ్వడం, రెడీమేడ్ అసోసియేషన్కి ప్రెసిడెంట్ అవ్వడం, కొన్ని యువజన సంఘాలకి నాయకత్వం వహించడంతో కొంతమంది వ్యక్తులు జీర్ణించుకోలేక సింగ్ ఇంత పెద్ద వ్యక్తిగా అయిపోతున్నాడు, డెవలప్ అయిపోతుందని చెప్పి నా మీద లేని దుష్ప్రచారం చేసి వేదాగ దగ్గర ఆయన అప్పుడు ఎమ్మెల్సీ అయ్యారు. అందులో మెయిన్ ఎక్కడ ప్రాబ్లం వచ్చిందంటే వాళ్ళు చెప్పే ప్రాబ్లం, సింగు ఎమ్మెల్సీ అని మీ దగ్గర వదిలేసి ఎమ్మెల్యే ఆకుల ఉంటున్నారండి అన్న ఒక ప్రాపగండ తీసుకొచ్చి నన్ను వ్యక్తిగతంగా టార్గెట్ చేశారు కొంతమంది వ్యక్తులు.
అంటే అప్పట్లో ఎమ్మెల్యే ఆకుల సత్యనారాయణ గారు అయినప్పటికీ కూడా డిఫాక్టో ఎమ్మెల్యే బాలసుబ్రహ్మణ్య సింగ్ అనే పేరు ఊర్లో ఉండేది. అంత సాన్నిహిత్యం మీకు సత్యనారాయణ గారికి ఏర్పడింది.
బాగా బాగా
అంటే వాస్తవంగా ఆ లైన్లో చూసుకున్న మీరు సోము వీర్రాజు గారి దగ్గర ఉండాల్సిన వ్యక్తి ఎందుకు ఈయనతో బాగా సాన్నిహిత్యం ఎందుకు ఏర్పడింది?
వేదా గారికి నాకు ఎప్పుడు మా గురువు ఆయనే యాక్చువల్గా. అయితే నేను చెప్పాను కాబట్టి ఆయన ఎమ్మెల్యే అయ్యారు. ఎమ్మెల్యే అయితే మన సోము వీర్రాజు గారు ఏం చెప్పారంటే, సింగు ఎమ్మెల్యే గారి ఆఫీస్లో ఒక వ్యక్తి ఉండాలి పార్టీ పరంగా, నువ్వు ఉండు, మన కార్యకర్తకు ఏదైనా నువ్వు చేసి పెట్టాలి.
ఆయన దగ్గరుండి మిమ్మల్ని పంపించింది ఆయన.
ఆయన పంపింది, ఆయన చెప్పినట్టుగా నేను చేశా. ఈ లోపల ఆయనకి పర్సనల్గా ఈయనకి ఏదో చిన్న చిన్న గ్యాప్లు ఉండి ఉంచాయి, బహుశా నాయకత్వ అభిమానం పెద్ద డీప్కి వెళ్ళా. దాన్ని నన్ను మధ్య మనలో ఏం చేశారంటే ఈ గ్యాప్ని పెద్ద చేశారు.
ఓకే.
ఆ పెద్ద చేయడం వల్ల మనం ఏం చేసామంటే, అదేంటి ఎమ్మెల్యే మన పార్టీని నెగ్గించుకున్నాం కాబట్టి మనం వ్యక్తిగతంగా ఆయన పని చేయించుకోవాలి కదా, ఆయన దూరం పెడితే ఎలాగా, నెగ్గించుకుంది మనం, ఆయన దేవుంటే మనం పని చేయించుకోవాలి, కార్యకర్తలు పని చేసి పెట్టాలి. ఆ యొక్క టైప్లో నేను ఆలోచన చేశా. చేసి చాలామంది కార్యకర్తలకి ఇల్లు రావడానికి కృషి చేశాను, చాలామందికి లోన్లు ఇప్పించాను, రేషన్ కార్డులు ఇప్పించాను, ఇళ్ళ పట్టాలు ఇప్పించాను, లోన్లు ఇప్పించాను.
అవును, ఇళ్ల పట్టాలు ఇప్పించారు, రేషన్ కార్డులు ఇప్పించారు.
ప్రత్యేకంగా పిఎం నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ దాన్ని పథకం చిన్న చిన్న వ్యాపారస్తులకి
వాల్మీకి యోజన, వాంబే గృహాలు, ఇంకా తర్వాత
వాల్మీకి యోజన కాదు, అంబేద్కర్ యోజన ఇల్లు ఇప్పించాను. అది ముద్రా యోజనకు సంబంధించి నేను చాలామందికి మెయిన్ రోడ్లో చిన్న చిన్న వర్కర్స్కి, చిన్న చిన్న బళ్ళోళ్ళకి, తోపుడు బండులకి లక్షలాది రూపాయలు ఆకుల సత్యం చెప్పి ఇప్పించా. ఆ వ్యక్తి దాని మీద ఏంటంటే ఆయనకి నాకు బాగా సాన్నిధ్యం పెరిగింది. సాన్నిధ్యం పెరగడం నేను కూడా ఏం చేసింటే కార్యకర్తను ఎక్కడ మర్చిపోకుండా మన పార్టీ కార్యకర్త పనిచేసే కాబట్టి వీళ్ళకి ఏదో చేయాలని చెప్తే పాపం ఆయన కూడా స్పందించి ఏం కావాలంటే చేసి పెట్టడం జరిగింది. ఆ రేపోలో నన్ను చెప్పాను కదా, ఈ కొంతమంది వ్యక్తులు నన్ను సింగు, ఇప్పుడు మీరు ఇందా చెప్పారు కదా, ఆకులు చచ్చిన సింగ్ చెప్పినట్టు నడుస్తున్నారు అన్న టైపు తీసుకొచ్చి నన్ను కొంతమంది వాళ్ళ దగ్గర ఇలా ప్రాపగండ చేశారు. వీర్రా గారు నమ్మపోయినా ఆయన ఇప్పుడు మాకు ఆయనకి విషయాలు అప్పుడప్పుడు చెప్తూ ఉండేవాడిని రెగ్యులర్గా. సరే ఇలా చేస్తున్నాను ఇలా చేస్తుంటే ఆయన కోవిడ్ చేయమ్మా బాగానే ఉంది, నేను మరి పట్టించుకున్నాను, నువ్వు బాగా చేస్తున్నావు అని చెప్పారని చెప్పి ఆయన కూడా నన్ను అభినందించారు. అయితే ఇంకా ఆయన చేసిన తర్వాత ఆయనకి గ్యాప్లో ఈయన ఏం చేశారంటే, ఆకుల సత్యం గారు నీకు మనకి ఏం కాకుండా చేసి పెడుతున్నాం కదా, ఆయనతో మనకి ఏముంది సింగు, నీకు ఆయనకి నాకు ఏం లేదు, ఆయన అలా ఉన్నారు కాబట్టి నువ్వు కూడా మనం పని చేసుకుంటూ వెళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం, ఎంకరేజ్ చేయడం. అది వీర్రా గారిని అప్డేట్ కూడా చెప్తూ ఉండేవాడిని రెగ్యులర్గా, సార్ అలా జరుగుతుంది ఇలా జరుగుతుందని కూడా. అయినా పెద్ద ఆయన పాపం ఆయనతో నాకు ఇప్పుడు చెప్పలేదు, నన్ను బాగా అభిమానిస్తారు. ఇప్పుడు కూడా వీర్రా గారిని ఎక్కడ కనిపించినా నేను ఏం చేసినా సింగు రామని చాలా గౌరవంగా చాలా బాగా చేస్తారు, అందులో మాత్రం ఎటువంటి డౌట్ లేదు. ఎవరో పక్కన ఉన్న వ్యక్తులు నా మీద వ్యక్తిగతంగా చెప్పడం అది ఇబ్బంది.
మీరు నిజంగా ఆకుల సత్యనారాయణ గారితో అంత రైట్ హ్యాండ్లా ఉన్న వ్యక్తి, ఆయన పార్టీ మారినప్పుడు మీరు పార్టీ లైన్ వదలకుండా మీరు పట్టుకుని ఆయనతో వెళ్లకుండా ఉండడమే ఒక నిబద్ధతకు తార్కాణం. పార్టీ మనిషిని నేను, పార్టీకి ఏం జరిగినా పార్టీ కార్యకర్తలకు సంబంధించి లేకపోతే ప్రజలకు సంబంధించి మనం ఒక ఎమ్మెల్యే నెగ్గించుకుని వాళ్ళందరికీ న్యాయం చేయాలనే లైన్లోనే మీరున్నారు.
అవును వెళ్ళాం,
కానీ ఈ గ్యాప్ చాలా గ్యాప్ వచ్చింది.
గ్యాప్ వచ్చింది
ఆ తర్వాత ఇంకొక ఇది కూడా ఉంది మీ మీద. ప్రధానంగా తర్వాత కన్నా లక్ష్మీనారాయణ గారు అధ్యక్షుడైనప్పుడు కన్నా లక్ష్మీనారాయణ గారు కూడా రాజమండ్రి వచ్చినా లేకపోతే చుట్టుపక్కల ఏమైనా ప్రోగ్రాం జరిగినా రాష్ట్రంలో ఎక్కడ జరిగినా క్షత్రియ బాలసుబ్రహ్మణ్య సింగ్ని రిప్రజెంట్ చేసేవారు రాజమండ్రిలో. అది నిజమేనా?
100%. ఆయన ప్రెసిడెంట్ అయిన కొత్త ఆకుల సత్యం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఆయన ప్రెసిడెంట్ అయ్యారు. ప్రెసిడెంట్ అయిన తర్వాత నాకు ఆయన జోనల్ ప్రభారి ఇచ్చారు, బాధ్యత ఆయన చెప్పారు. వీర్రాఘవ కూడా అభినందించారు, బాధ్యత పెద్ద పోస్ట్ వచ్చిందమ్మా, నువ్వు సెక్రటరీ స్థాయికి వెళ్ళావు బాధ్యత అని చెప్పారు. అయితే కన్నా లక్ష్మి గారు వచ్చినప్పుడు ఏం చేశారంటే, ఈ రాజమండ్రిలో ఏ కార్యక్రమం వచ్చినా సరే అప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు దత్తుకు చెప్తుండేవారు. మరి ఆయన ఎలా స్పందించేవాడు నాకైతే తెలియదు, కానీ రాజమండ్రి ఎప్పుడు వచ్చినా సరే కన్నా లక్ష్మి గారు నాకే ఫోన్ చేసి రెగ్యులర్గా సింగు పలానా చోటుకు వస్తున్నాను, లేదా ఇలా వస్తున్నాను అలా వస్తున్నాను, నువ్వు దగ్గర ఏర్పాటు చూడమని నాకు ప్రత్యేకంగా పర్సనల్గా ఆయనతో నేను ఆకులు చేస్తే కానీ ఎప్పుడైతే నేను పార్టీ మారుతుందని చెప్పి వదిలేశానో ఆ క్షణం నుంచి నన్ను కన్నా లక్ష్మీ గారు ఓన్ చేసుకున్నారు.
అవును, ఓకే.
ఆయనకే చెప్పా. దీనికి చిన్న ఉదాహరణ ఏంటంటే, ఒకరోజు ఆకుల సత్యనారాయణ గారు పార్టీ మారుతున్నాను అని చెప్పి ఓ 2 నెలల క్రితం తెలియపరిచినప్పుడు నేను ఆయనతో చెప్పాను, నేను భారతీయ జనతా పార్టీ సురక్షణ కార్యకర్త అండి, నాకు ఏ పదవి ఆశించి రాలేదు, నాకేం కూడా అక్కర్లేదు, నేను మాత్రం పార్టీ మారను, నాకు పార్టీ ఏం చేసింది అన్నది పక్కన పెడదాం, పదవి ఇచ్చిందా ఏం చేసిందా అన్నది సెకండరీ, కానీ నేను భారతీయ జనతా పార్టీ కార్యకర్తను, నేను అలాగే ఉంటానని చెప్పాను. పాప ఆయన కూడా చాలా గౌరవంగా, సింగు నేను పిల్లని ఉద్దేశం నాకు కూడా లేదు, నాతో ప్రయాణం చేస్తున్నాను కాబట్టి నువ్వు వస్తే బాగుంటుందని నా ఆలోచన అన్నారు. సారీ సార్ అని చెప్పాను. అదే విషయాన్ని నేను ఏం చేశానంటే నా సొంత కార్యకర్తలని, డాక్టర్ గారు అప్పుడు ఉన్నటువంటి bjp కార్యకర్తలు అందరినీ కూర్చోబెట్టి ఒక మీటింగ్ పెట్టాను. మీటింగ్లో ఏం చెప్పానంటే, ఆకుల సత్యనారాయణ గారు ఎమ్మెల్యేగా ఉంటూ ఫైనల్గా ఆయన janasena గెలిపడానికి సిద్ధపడుతున్నారు కాబట్టి మీరందరూ కూడా మన సురక్షితం bjp కార్యకర్తలు, క్రియాశీల కార్యకర్తలు కాబట్టి మనం అందరం కూడా పార్టీతో ఉండాలి, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జవదాటకూడదు అని చెప్పాను. చెప్తే నా మాటని దగ్గర ముఖ్యమైన కార్యకర్తలు ముఖ్యంగా ఒక 50 మంది నాతో పాటు పార్టిసిపేట్ చేసి మీటింగ్లో పాల్గొన్నారు. అదే ఆకుల సత్యనారాయణ గారు మన janasena లో జాయిన్ అయ్యారు.
ఎంపీ అభ్యర్థిగా తర్వాత.
జాయిన్ అయ్యగానే ఆ రోజు నేను మీటింగ్ పెట్టా. అది వేరే గారు చూశారు. చూసి అంటే వేరే గారు మరుసటి ఫోన్ చేశారు నాకు, సింగు డాక్టర్ గారు వెళ్ళిపోయారు, ఇంక వదిలేద్దామా, ఆయన ఇప్పుడు కాపాడుకుని వచ్చాము, ఆయన వెళ్ళిపోతున్నప్పుడు కాబట్టి మనం పట్టించుకోవట్లేదు, నువ్వు అందరూ కలిసి పనిచేద్దాం, నువ్వు ఇంకా మంచి నిర్ణయం తీసుకున్నావు చెప్పారు నాకు. మీ కార్యకర్తలు మీటింగ్ పెట్టి కూర్చోబెట్టి ఎలా వెళ్ళవలేదట, మంచి పని చేసి మనం అందరం కలిసి పనిచేద్దాం అన్నారు. అలాగే సార్ అన్నాను, అంతే.
అంటే ఇంటర్నల్గా కన్నా లక్ష్మీనారాయణ గారికి సోము వీర్రాజు గారికి అధ్యక్ష పదవి విషయంలో చాలా పెద్ద ఎత్తున ఇంటర్నల్గా వారు కానీ లేకపోతే ఒక కాంపిటీషన్ నడిచింది. అది అనివార్య కారణాల వల్ల ఇంక ఎన్నికలకి ముందు పార్టీలోంచి బయటకు వెళ్ళిపోతాన్న టైంలో అధ్యక్ష పదవిని కన్నా లక్ష్మీనారాయణ గారికి పార్టీ ఇచ్చింది. ఈ పరిణామాల నేపథ్యంలో మీరు ఆకుల సత్యనారాయణ గారిని వదిలేసిన తర్వాత మిమ్మల్ని కన్నా లక్ష్మీనారాయణ గారు ఓన్ చేసుకోవడం, లేకపోతే మీరు ఆయనకి అనివార్యంగా దగ్గర అవడం జరగడం గ్యాప్ మరింత పెంచింది అనుకోవచ్చా?
ఉదయిస్తున్న సూర్యునితో ప్రభవిస్తున్న వార్తా ప్రపంచం East news.